రైతు రుణమాఫీ అనేది తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న చారిత్రాత్మక నిర్ణయమని అమీర్పేట్ డివిజన్ కాంగ్రెస్ అధ్యక్షుడు సంఘనబోయిన శ్రీనివాస్ అన్నారు. ఈ సందర్భంగా సత్యం థియేటర్ చౌరస్తాలోని CM రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం సంబరాలు చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు పంట రుణమాఫీ చేసిందన్నారు. పార్టీ సభ్యులుగా తమకు ఇది ఎంత గర్వకారణమని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు రజనీకాంత్, నవీన్, ఆనంద్ జిట్కౌర్, కృష్ణ యాదవ్, సాయి గౌడ్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
కొంచెం బ్యాగ్ తీసుకుంటే అందరికి వస్తుంది. బ్యాగ్ తీసుకుంటే.
రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, డాక్టర్ కోట నీలిమ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.